Hi friends welcome to Yogambika Handlooms this is Yogambika ఈ వీడియోలో మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్లో డైలీ యూస్కి యూజ్ అయ్యేటటువంటి శారీస్ ఉన్నాయి అలానే single side temple dye model అండి డబల్ డై బార్డర్స్ వచ్చిన saris two types three types చూడబోతున్నాము శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా వైట్ బేస్ కామన్గా వచ్చేసి ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి బోర్డర్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ ఇలా లైన్స్ టైప్ ప్రింట్ వస్తుంది ఇలా ఉంటుందండి సెల్ఫ్ డిజైన్ అంతా కూడా ఒక డాట్స్ టైప్ ప్రింట్ వస్తుంది టోటల్గా శారీలో మిడిల్లో బుటాస్ ఉంటాయి బోర్డర్ ఏమో మనకి ఇలా కాంట్రాస్ట్ బోర్డర్ పళ్ళు కాంట్రాస్ట్ డిజైనర్ పళ్ళు ఉంటుందండి బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ ఎడ్జ్ ఏ కలర్ ఉందో అదే colour designer blouse saree cost five hundred free shipping saris eighty కౌంట్లో ఉంటాయండి డైలీ యూస్కి అయితే బాగుంటుంది చక్కగా మిడిల్లో డిజైన్ ఇలా all over self print type వస్తుంది సన్న డాట్స్ డిజైన్ బోర్డర్స్ ఇలా ఉంటాయి కాంట్రాస్ట్ పళ్ళు డిజైనర్ పళ్ళు బ్లౌజ్ ప్యూర్ కాటన్లో విత్ బ్లౌజ్ శారీస్ అండి saree cost five hundred free shipping ఏవైనా ఒక టూ శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుందండి బ్లూ కలర్ ప్రింట్ వచ్చింది బార్డర్ పళ్ళు కూడా ఇలా ప్రింటెడ్ పళ్ళు బ్లౌజ్ కూడా చక్కగా శారీ బ్యాక్గ్రౌండ్ కలర్ ఇదండి బ్యాక్గ్రౌండ్ మీద ఎల్లో కలర్ తోటి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది శారీ బ్యాక్గ్రౌండ్ కలర్ మీద border colour print colour combination చాలా నైస్గా ఉందండి మిడిల్లో ఆల్ ఓవర్ బుటాస్ వచ్చాయి సెల్ఫ్ బుటా ప్రింట్ వస్తుంది డాట్స్ ప్రింట్ ప్లస్ బుటాస్ వస్తాయి బోర్డర్ ఇలా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్ ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి కలర్ చాలా నైస్గా ఉంది మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ బోర్డర్స్ ఇలా ఉంటాయి పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది ప్రింటెడ్ బ్లౌజ్ ఈ శారీస్ ఒక డిజైన్ అండి ఇప్పటి వరకు మనం బుటా స్టైల్ వచ్చిన శారీస్ చూసాము ఈ శారీ ఏమో ఆల్ ఓవర్ క్రీపర్స్ బుటా స్టైల్ వచ్చిన శారీస్ ఏమో బేస్ అంతా కూడా మనకి డాట్స్ టైప్ డిజైన్ వచ్చేసి ఆ డిజైన్ మీద బుటా ప్రింట్ వచ్చిందండి ఈ శారీస్ ఏమో క్రీపర్స్ వచ్చి క్రీపర్స్ మిడిల్ అంతా కూడా డాట్స్ టైప్ డిజైన్ ఫిల్ అయ్యి ఉంది శారీలో చాలా నైస్గా ఉందండి కలర్ కాంబినేషన్ కూడా పెసరా గ్రీన్ పళ్ళు డిజైనర్ పళ్ళు శారీ బ్యాక్గ్రౌండ్ డిజైన్ ఎలా ఉంటుందండి టోటల్గా శారీ డిజైన్ ఇలా వస్తుంది క్లాత్ డైలీ యూస్కి బాగుంటాయండి బ్లౌజ్ ఇలా designer blouse five five hundred free shipping ఈ శారీకి స్నఫ్ కలర్ ఆల్ ఓవర్ అండి గ్రీన్ కలర్ మ్యాచింగ్లో మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది ఈ శారీకి పళ్ళు డిజైనర్ బ్లౌజ్ ఈ శారీ టోటల్గా బ్లూ కలర్ తోటి క్రీపర్స్ వచ్చాయండి చాలా నైస్గా ఉంది కలర్ కాంబినేషన్ అయితే ఇలా డిజైన్ ఉంటుంది పళ్ళు బ్లౌజ్ రస్ట్ కలర్ తోటి ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది శారీకి బ్లౌజ్ ఎల్లో కలర్ అండి కలర్ చాలా నైస్గా ఉంది మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది పళ్ళు ఏమో ఇలా డిజైనర్ పళ్ళు బ్లౌజ్ ఇలా బుటా ప్రింట్ వచ్చినటువంటి ప్రింటెడ్ బ్లౌజ్ శారీ కాస్ట్ మనకి ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి ఏవైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది సేమ్ ఎయిటీ కౌంట్ ఫ్యాబ్రిక్లోనే ఇవి ఒక మోడల్ అండి ఇప్పటి వరకు మనం మామూలుగా స్క్రీన్ ప్రింట్స్ చూసాము ఆల్ ఓవర్ డిజైన్ వచ్చినవి ఈ శారీస్ సింగిల్ సైడ్ బోర్డర్ సింగిల్ సైడ్ డై అయి అందులో బోర్డర్ కాంట్రాస్ట్లో బ్లాక్ ప్రింట్స్ వస్తాయి. ఈ బోర్డర్ ఏ కలర్ అయితే ఉందో మిడిల్ పార్ట్ అంతా కూడా సేమ్ అదే కలర్తో బాందిని పోల్కా డాట్స్ అండి. సింగిల్ సైడ్ బోర్డర్, పళ్ళు బోర్డర్ డిజైన్ వచ్చినటువంటి పళ్ళు, బ్లౌజ్ ఇలా contrast. Five fifty free shipping అండి. ఏమైనా టూ శారీస్ అయితే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఈ గ్రీన్లో ఇది ఒక లైట్ షేడ్ అండి, పచ్చి మామిడికాయ కలర్ అంటాం కదా, రామ్యాంగో గ్రీన్, ఆ షేడు. సింగిల్ సైడ్ బార్డర్, కనకాంబరం కలర్, బుటా స్టైల్ బార్డర్ వచ్చింది. All over type two types ఉన్నాయండి ఈ మోడల్లో. ఈ పోల్కా డాట్స్లో బోర్డర్ ఉన్న డిజైన్ పళ్ళులో ఉంటుంది. బ్లౌజ్ డార్క్ నేవీ బ్లూకి లైట్ స్కై బ్లూ షేడ్ అండి. మిడిల్లో పోల్కా డాట్స్ ఇలా ఉంటాయి. పళ్ళు, బ్లౌజ్ గ్రీన్కి ఎల్లో కలర్ అండి. బోర్డర్ వచ్చేసి బుటా స్టైల్ డిజైన్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ మంచి గ్రే అండి, బాగుంది కలర్. గ్రేకి పింక్, పింక్లో కూడా ఇది రెడిష్ పింక్ వస్తుందండి. మిడిల్లో పోల్కా డాట్స్ కూడా ఈ బోర్డర్ కలర్ మ్యాచింగ్ తోటే ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు, blouse. Sari cost five fifty free shipping అండి. ఏమైనా టూ శారీస్ అయితే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ మెహందీ గ్రీన్ కలర్ అండి. ఇప్పుడు మనం చూసే శారీస్ ఆల్ ఓవర్ క్రీపర్ ఆశా పళ్ళు, వన్ ట్వంటీ కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మనకి ఈ ఎడ్జ్న్ అనేది ఒక లైన్ టైప్ వస్తుంది. ఆశా పళ్ళు ఫ్యాబ్రిక్ అనేది చాలా హెవీ క్వాలిటీ తోటి ఉంటుంది. మిడిల్ అంతా mehndi green colour creeper design, border ఏమో షిబోరి తోటి కాంట్రాస్ట్ ఉంటాయి. పళ్ళు బోర్డర్ కలరే పళ్ళు, డిజైనర్ పళ్ళు షిబోరి ఉంటుంది. ప్లస్ ఈ డిజైన్ అంతా కూడా ఒక సింగిల్ లైన్ టైప్లో డిజైన్ వస్తుంది. ప్రింట్ ప్లస్ షిబోరి రెండు ఉంటాయండి పళ్ళు పార్ట్లో. బోర్డర్ కూడా సేమ్ డిజైనే సింగిల్ లైన్ తోటి వస్తుంది. బ్లౌజ్ ఇలా designer blouse, shibori plus print, పళ్ళు ఎలా ఉందో సేమ్ అలానే వచ్చినటువంటి blouse. Six fifty free shipping. ఈ sari black and yellow colour combination అండి. మిడిల్లో all over design, yellow colour borders, పళ్ళు డిజైనర్ పళ్ళు, డిజైనర్ బ్లౌజ్. కలర్ చాలా నైస్గా ఉందండి, సీ గ్రీన్ కలర్. మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది, బోర్డర్స్ షిబోరి, పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ sari red and blue colour combination అండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా క్రీపర్స్ ఉంటాయి రెడ్ కలర్తో, బోర్డర్ ఏమో బ్లూ షేడ్లో షిబోరి కాంట్రాస్ట్, పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. మంచి ఎల్లో అండి, కలర్ చాలా నైస్గా ఉంది, మ్యాంగో ఎల్లో. మిడిల్లో ఆల్ ఓవర్ క్రీపర్స్ డిజైన్ ఉంటుంది. బోర్డర్ పార్ట్ వచ్చేసి ఇలా షిబోరి డిజైన్ వచ్చిన బోర్డర్, పళ్ళు డిజైనర్ పళ్ళు ఉంటుంది షిబోరి ప్రింట్ తోటి. బ్లౌజ్ ఇలా designer blouse. Sari cost six fifty free shipping అండి. ఏమైనా ఒక టూ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. ఇప్పుడు మనం చూసే saris hand block printed saris అండి. ఈ శారీస్ కూడా మనకి ఆశా పళ్ళు, అంటే వన్ ట్వంటీ కౌంట్లో చాలా హెవీ క్వాలిటీ వచ్చిన శారీస్ అండి. మిడిల్ అంతా కూడా బ్లాక్ ప్రింట్స్ అనేవి మనకి గ్రీన్ కలర్ మీద చిన్న చిన్న ఎలిఫెంట్ బుటాస్ అండి. టోటల్గా ఆల్ ఓవర్ ప్రింట్ అనేది ఎలిఫెంట్ బుటాస్ తోటి ఉంటుంది. Border double shaded double dye borders అండి ఈ మోడల్ అంతా. పళ్ళు కాంట్రాస్ట్లో డిజైనర్ పళ్ళు, బ్లౌజ్.
Sari cost seven hundred free shipping. Double dye double dye బోర్డర్స్లో మనం చూసే శారీ రామా గ్రీన్ కలర్ అండి. మిడిల్లో టోటల్గా ఆల్ ఓవర్ డిజైన్ ఎలా ఉంటుంది. బోర్డర్స్ టూ షేడెడ్ తోటి డై అయి ఉంటాయి. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఓపెన్ చేసిన శారీ చూసారు కదండి, డిజైన్ సేమ్ కలర్ కాంబినేషన్లోనే వేరే ప్యాటర్న్లో టోటల్గా మనకి ఆల్ ఓవర్ డిజైన్ అంతా ఇలా బుటా స్టైల్ డిజైన్ వస్తుంది. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి ఫ్యాన్సీ కలర్, చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ అయితే red and yellow and red colour కాంబినేషన్లో డబల్ డై బోర్డర్స్. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలో కూడా మనకి సేమ్ కలర్ కాంబినేషన్లోనే ఇది ఒక డిజైన్ అండి. డిజైన్ ఇలా జామెట్రిక్ స్టైల్ వచ్చేసి చాలా నైస్గా ఉంది. ఈ శారీ మంచి ఆరెంజ్ కలర్ అండి. మిడిల్ పార్ట్ అంతా కూడా చిన్న చిన్న బుటాస్ తోటి వార్లీ ప్రింట్స్ వచ్చాయండి. ఆల్ ఓవర్ బోర్డర్స్ ఇలా టూ షేడెడ్తో డబుల్ డై బోర్డర్. పళ్ళు పార్ట్ ఇలా డిజైనర్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీ చూసారు కదండి, ఆల్ ఓవర్ వార్లీ ప్రింట్స్ చిన్న చిన్న బుటాస్తో సేమ్ కలర్ కాంబినేషనే. ఇది ఒక డిజైన్ అండి, జామెట్రిక్ స్టైల్ డిజైన్ వచ్చింది ఈ శారీకి. ఎల్లో అండి, మంచి మ్యాంగో ఎల్లో, మిడిల్లో సెల్ఫ్ కలర్ ప్రింట్ వచ్చాయండి ఈ శారీకి. బోర్డర్స్ ఇలా టూ షేడెడ్తో డబల్ డై బోర్డర్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీ చూసారు కదండి, కలర్ చాలా నైస్గా ఉంది. సేమ్ కలర్ కాంబినేషనే. ఇది ఒక డిజైన్. ఈ శారీ ఒక కలర్ అండి. డిజైన్ టోటల్గా మనకి ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. డబల్ డై బోర్డర్స్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలోనే సేమ్ కలర్ కాంబినేషనే. ఇది ఒక డిజైన్. మంచి గ్రే అండి, చాలా క్లాసీగా ఉంది కలర్ అయితే. గ్రే కలర్ శారీ, మిడిల్లో బ్లాక్ ప్రింట్స్ వచ్చినటువంటి డిజైనర్ శారీ. బోర్డర్స్ ఇలా lemon yellow and orange colour కాంబినేషన్లో కాంట్రాస్ట్ డబుల్ డై బోర్డర్స్ వచ్చాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీ సేమ్ కలర్ కాంబినేషన్లోనే ఇది ఒక డిజైన్, బుటా స్టైల్. వీట్ కలర్ అండి, డార్క్ వీట్ కలర్. మిడిల్ పార్ట్లో గొల్లబామ డిజైన్ వచ్చి చాలా నైస్గా ఉంది. డిజైన్ అయితే బాగుందండి. Block prints, double dye borders, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ ఓపెన్ చేసిన శారీలో కూడా తబలా డిజైన్ అండి, తబలా డిజైన్ బుటాస్ వచ్చినటువంటి sari. Sari cost seven hundred free shipping. Pure కాటన్లో ఇప్పుడు మనం చూసే saris double dye temple borders అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది. పట్టు లైన్ వస్తుందండి ఇలా. ఇది మిడిల్లో బటర్ఫ్లై డిజైన్ అండి, చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఇలా టెంపుల్ డబల్ డై అవుతాయండి. టెంపుల్ మనకి టెంపుల్ డిజైన్ వచ్చేసరికి సింగిల్ సైడ్ బోర్డరే ఉంటుంది. ఇలా ఎడ్జ్న అవుట్లైన్ వచ్చేసి చాలా బాగుందండి. మిడిల్లో బుట్ట, పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా contrast blouse. Seven hundred free shipping అండి. ఈ శారీ గ్రేలో డబల్ డై అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్స్ ఇలా డబల్ షేడెడ్.
డబుల్ డై ప్రాసెస్ చాలా హెవీ ప్రాసెస్ అండి. కాస్ట్ వైజ్గా చాలా లీస్ట్ ప్రైస్ సెవెన్ హండ్రెడ్ అనేది. పళ్ళు ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్ మంచి పీకాక్ బ్లూ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. పీకాక్ బ్లూకి red and yellow colour, mustard yellow red తోటి డబల్ డై బార్డర్స్ వచ్చాయి. కలర్ చాలా నైస్గా ఉందండి. బటర్ఫ్లై బుట్ట, పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. మిడిల్లో బటర్ఫ్లైస్ వచ్చి బోర్డర్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్. రెడ్ కలర్ శారీ అండి. కలర్ చాలా నైస్గా ఉంది. మంచి చెర్రీ రెడ్ కలర్. బోర్డర్ ఏమో మనకి navy blue and Rama green colour కాంబినేషన్లో double dye borders, Rama green and navy blue కలర్లో. పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ లెమన్ ఎల్లో అండి. కలర్ చాలా నైస్గా ఉంది. బోర్డర్లో ఇలా పింక్ అండ్ గ్రే షేడ్లో డిజైన్ ఉంటుంది. డబల్ డై, మిడిల్లో బటర్ఫ్లై బుట్ట, లెమన్ ఎల్లో పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు, blouse. Sari cost seven hundred, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ సపరేట్గా పిక్స్ కావాలి అంటే వాట్సాప్ గ్రూప్స్ అండి. వీడియో కింద లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాము. గ్రూప్లో జాయిన్ అయినా కానీ పిక్స్ సెండ్ చేస్తూ ఉంటాము.